Okay, so మీ ఫేవరెట్ హీరో మీ ముందుకు వచ్చారు. సో ఎవరైనా ఏమైనా క్వశ్చన్లు అడగాలనుకుంటున్నారా? యా, you
రె- రెగ్యులర్గా మమ్మల్ని టీవీలో యాంకర్లు అడిగే క్వశ్చన్లు అడగకూడదు, ఓకేనా? మీరు చాలా కొత్తగా ఫ్రెండ్స్తో ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారో అలాంటి క్వశ్చన్లు అడగాలి. Okay.
Hi sir.
Hi hi,
Sir, actually Bheemili kabaddi జట్టు నుంచి మేము నీకు fan sir.
thank you అండి. మీ పేరు?
Sir Raj Kumar sir.
Raj Kumar గారు, thank you. Bheemili నాకు కూడా చాలా ఇష్టమైన సినిమా, ఆ, కానీ అది వచ్చి ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళు అయిపోయింది అనుకుంటా.
Yes sir.
యా,
Sir మళ్ళీ జాతర రాలేదు, ఆ అమ్మాయిని మీరు కలవలేదు, అది బాధ ఉంది
ఎప్పుడు జాతర వస్తుందని వెయిట్ చేస్తున్నారు.
ఇంకా వస్తే ఆయన వెళ్ళి కలుద్దామనా? నీ ఎందుకంటే ఆ సినిమా ఎండ్లో నా నేను I'm done కాబట్టి నేను మళ్ళీ తిరిగి జాతరకు వచ్చే ఛాన్స్ లేదు.
సార్.
సో మీరు మీరు ట్రై చేసుకోవచ్చు డెఫినెట్గా, ట్రైనింగ్ అయిపో కానీ ఇప్పుడు వదలరు మిమ్మల్ని బయటికి ట్రైనింగ్ అయిన తర్వాత. యా.
సార్, క్వశ్చన్ ఏంటంటే సార్, ఒకవేళ స్వతంత్రానికి సంబంధించింది ఒక సినిమా తీస్తే అందులో మీరు ఏ క్యారెక్టర్ వేయాలనుకున్నారు, ఎందుకు వేస్తే ఒకవేళ?
స్వాతంత్రానికి సంబంధించిన డెఫినెట్గా ఒక స్వాతంత్రానికి సంబంధించిన సినిమా కనుక ఏమైనా ఉంటే అది అది ఒక ఎవరైనా ఒక ఫ్రీడమ్ ఫైటర్ బయోపిక్ అయితే బాగుంటుంది.
Yes sir.
అలాంటిది ఏదైనా అలాంటి ఒక మంచి రోల్ కనుక మంచి రైటింగ్తో నా దగ్గరికి వస్తే తప్పకుండా చేస్తాను.
Sir, thank you sir.
Thank you.